So hi friends, welcome back to your YouTube channel yelenderyadavpleasesubscribe. I hope నేను చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మల్లన్న ఎల్లమ్మ పండుగ అనమాట. సో వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూసేయండి. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ అనేది రావట్లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి.
పూజ మల్లయ్యో సిద్ధగింప వేలాయ స్వామియే, హర హర నీ పూజ మల్లయ్యో ఆరగింప వేలాయ స్వామియే. అరే దీపాల కాంతుల్లా కొమరవెల్లి కొండరా, సిగనిప్పి సిగమెత్తి శివ సతుల జాతర. దీపాల కాంతుల్లా కొమరవెల్లి కొండరా, సిగనిప్పి సిగమెత్తి శివ సతుల జాతర. కొమరవెల్లి జాతర కొండల్లో పండుగ, మీసాల మల్లురా బండ సొరికల వెలిసిండురా.
పుట్టమన్నులోన పువ్వోలే వెలిసిండు, పుడమిలోన భక్తులకు దేవుడై నిలిసిండు. బండారి దేవుడవు బంగారి మల్లన్న, పాసంతా మాడినవు కొమరవెల్లి మల్లన్న. దీపాల కాంతుల్లా కొమరవెల్లి కొండరా, సిగనిప్పి శివమెత్తి శివ సతుల జాతర. రానే వచ్చింది కొమురెల్లి జాతర, కోరా మీసాల మల్లన్నకు లగ్గమురా. రానే వచ్చింది కొమురెల్లి జాతర, కోరా మీసాల మల్లన్నకు లగ్గమురా. చెయ్యాలి భక్తులంతా మల్లన్నకు కళ్యాణం, పట్టు పంచల వైనాలే నీకోసం, పసుపు కుంకాలతో పూజలు నీకయ్యా. బండారి దేవుడవు తండ్రి మల్లయ్య, మార్గశిర మాసము కొమరవెల్లి కొండల్లా మల్లన్న కళ్యాణము చూడరే, శివసత్తులు సిగమెత్తి ఊగరే. మల్లన్న కళ్యాణము చూడరే, శివసత్తులు సిగమెత్తి ఊగరే. దీపాల కాంతుల్లా కొమరవెల్లి కొండరా, సిగనిప్పి శివమెత్తి శివసతుల జాతర. గొల్లా గొంగడేసి పట్నాలే వేస్తారు, పట్నాలు దొక్కించి తండ్రిని వెడుకుంటారు. అరే గొల్లా గొంగడేసి పట్నాలే వేస్తారు, పట్నాలు దొక్కించి తండ్రిని వెడుకుంటారు. మల్లన్న ముస్తాబై మురిసిపోతున్నడే, రాతి గీరలా బండెక్కి గదిలనే. ఆ కొండ కోనల్లో వేడుకలే చూడరే, ఒగ్గు జగ్గు డప్పుళ్ళు దనదన మోగించిరే. పసుపు జల్లుకుంటా శివసత్తులాట, సూదిమాను గుండు మీద దీపము, దీపములో మల్లన్న రూపము. సూదిమాను గుండు మీద దీపము, దీపములో మల్లన్న రూపము. దీపాల కాంతుల్లా కొమరవెల్లి కొండరా, సిగనిప్పి శివమెత్తి శివసతుల జాతర. కొండ మీద వెలిసిందిర తల్లి ఎల్లమ్మ, తమ్ముడు మల్లయ్యతో తోడుగుంది.
ఎల్లమ్మ. నిన్ను కొలిసే భక్తులొచ్చినారే ఎల్లమ్మ, కొమరవెల్లి కొండల్లో బోనము నీకమ్మ, కుమ్మరి కుండల్లో నీకు బోనం, ధూపాదీపాల నైవేద్యము, రాతిగిరల మల్లన్నకు సెల్వా బోనం, సట్టేడు వారాల స్వామికి బోనం, గంగిరేగు చెట్టు కింద గంతులేయరా, పొయ్యొస్తం స్వామి మల్లన్న, మల్లేడు వస్తమే కొండా పోచమ్మ, పొయ్యొస్తం స్వామి మల్లన్న, మల్లేడు వస్తమే కొండా పోచమ్మ. దీపాల కాంతుల్లా కొమరవెల్లి కొండరా, సిగనిప్పి సిగమెత్తి శివ సతుల జాతర.
అర్రర్రర్రర్రర్రర్రర్రర్ర. కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురెల్లి మల్లన్న సక్కన, మా సక్కన రెమ్మ సక్కన కొమురెల్లి మల్లన్న సక్కన, బాల భ్రమరాంబ సక్కన మల్లన్న, గొల్లకే తమ్మ సక్కన మల్లన్న, బాల భ్రమరాంబ సక్కన మల్లన్న, గొల్లకే తమ్మ సక్కన మల్లన్న. మా సక్కన అర్రర్రర్రే కొమ్మ సక్కన చేల్ కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురెల్లి మల్లన్న సక్కన. కొమ్మ కొట్టి కొర్లా మేపే కోరామి సల మల్లన్న స్వామి, కోరామి సల మల్లన్న స్వామి, కోరామి సల మల్లన్న స్వామి. దుడ్డు కర్ర చేత పట్టి నడుముకు కీలు కత్తిని పెట్టి, నడుముకు కీలు కత్తిని పెట్టి, నడుముకు కీలు కత్తిని పెట్టి, సమలక్షమంతగాసనే మల్లన్న, సల పెరుగు వెన్న తీసనే కేతమ్మ. సమలక్షమంతగాసనే మల్లన్న, సల పెరుగు వెన్న తీసనే కేతమ్మ. మా సక్కన ఎయిర ఎయిర కొమ్మ సక్కన అర్రర్రర్రే కొమ్మ సక్కన మా సక్కన కొమరెల్లి మల్లన్న సక్కన. అక్క ఎల్లమ్మ దివనతోని బండారు గడ్డకు బయలెళ్ళినాడు, బండారి గడ్డకు బయలెళ్ళినాడు, బండారి గడ్డకు బయలెళ్ళినాడు. తెల్ల గుర్రం ఎక్కి స్వామి తెప్పాలల్ల పోతున్నాడు, తెప్పాలల్ల పోతున్నాడు, తెప్పాలల్ల పోతున్నాడు. మక్కరాజాము వాయనే మల్లన్న, మైమలెన్నో చూపేనే మల్లన్న. మక్కరాజాము వాయనే మల్లన్న, మైమలెన్నో చూపేనే మల్లన్న. కొమ్మ సక్కన ఎయిర ఎయిర కొమ్మ సక్కన అర్రర్రర్రే కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురవెల్లి మల్లన్న సక్కన. ఎడమాసయి కేసినాడు ఎండి దండే కడము స్వామి, ఎండి దండే కడము స్వామి, ఎండి దండే కడము స్వామి. కుడి చేతికేసినాడు ముందేటిన కడము స్వామి, ముందేటిన కడము స్వామి, ముందేటిన కడము స్వామి. మెడలోన కంఠమాలయో మల్లన్న మేడలమ్మ పెరిమిటివయ్యో మల్లన్న. మెడలోన కంఠమాలయో మల్లన్న మేడలమ్మ పెరిమిటివయ్యో మల్లన్న. కొమ్మ సక్కన ఎయిర ఎయిర కొమ్మ సక్కన అర్రర్రర్రే కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురవెల్లి మల్లన్న సక్కన. ఎన్ను ఊరు తెక్కులయ్యా ఏ గంగా మోగంగా స్వామి, తెల్లాగ పాలేసినాడు ఎండి శూలం పట్టినాడు, సతేడు వారాలయ్యో మల్లన్న నీకు సదరు పట్నాలయ్యో మల్లన్న. సతేడు వారాలయ్యో మల్లన్న నీకు సదరు పట్నాలయ్యో మల్లన్న. శివసత్తుల కొలుపులు నీకు మల్లన్న. కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురవెల్లి మల్లన్న సక్కన, మా సక్కన రెమ్మ సక్కన కొమురవెల్లి మల్లన్న సక్కన. బాల
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దుషాయ పొద్దు వశాయ సూర్యనారాయణ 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 గుమ్మడి పంటల పొద్దు ఒడవంగా సూర్యనారాయణ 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 పొద్దు పొద్దుషాయ పొద్దు వశాయ సూర్యనారాయణ. ఎండియ గిన్నెల ఎన్నార పోసి పగిడియ గిన్నెల పాలార పోసి పాలు తాగి పోర బాలసుందరుడా. సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యుడు చంద్రుడు అన్నదమ్ముల్లే సూర్యనారాయణ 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 సూర్యపటమెక్కి చూడమాడంగా సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ, దేవన దేవతల పెళ్లిల నాడు సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, మా కొమురవెల్లి మల్లయ్య పెళ్లిల నాడు సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, మా మావురాలెల్లమ్మ పెళ్లిల నాడు సూర్యనారాయణ. కొమురవెల్లి మల్లయ్య పెళ్లిల నాడు, ఐలని మల్లన్న పెళ్లిల నాడు, రేణుక ఎల్లమ్మ పెళ్లిల నాడు, దేవన దేవుల పెళ్లిల నాడు. సూర్యనారాయణ సూర్యనారాయణ, గుమ్మడి పంటల పొద్దు పొడవంగా సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, పొద్దు పొద్దు షాయ పొద్దు వశాయ సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, 16 గుంజల పచ్చవందిల్లు సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, బ్రహ్మములేసిన బ్రహ్మణ సాక్షి సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, మానిగలు పట్టిన మగవల సాక్షి సూర్యనారాయణ. 16 గుంజల పచ్చవందిల్లు మానిగలు పట్టిన మగవల సాక్షి, బ్రహ్మములేసిన బ్రహ్మణ సాక్షి సూర్యనారాయణ సూర్యనారాయణ, గుమ్మడి పంటల పొద్దు పొడవంగా సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, కొట్నం పెట్టిన బొక్కల సాక్షిగా సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, అందమైన దేవతలు అశ్వల మీద సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, అష్టన కంకణం నృత్య బాసింగం సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, ఐరన్లు చేసిన కుమ్మరి సాక్షి సూర్యనారాయణ. పొడిసెటి సుక్కలు పోలు ముంతాలు, వామను ఊడలు పోలు దారాలు, 6 కోట్లయ్యల పెండ్లిల నాడు, దేవన దేవతల పెండ్లిల నాడు. ఏ సూర్యనారాయణ సూర్యనారాయణ, గుమ్మడి పంటల పొద్దు పొడవంగా సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, పొద్దు పొద్దు షాయ పొద్దు వశాయ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ, పొద్దు పొద్దుషాయ పొద్దు వశాయ సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ, గుమ్మడి పంటల పొద్దు ఒడవంగా సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ, పొద్దు పొద్దుషాయ పొద్దు వశాయ సూర్యనారాయణ. ఎండియ గిన్నెల ఎన్నార పోసి, పగిడియ గిన్నెల పాలార పోసి, పాలు తాగి పోర బాలసుందుడా. సూర్యనారాయణ సూర్యనారాయణ, సూర్యుడు చంద్రుడు అన్నదమ్ములే సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ, సూర్యపటమెక్కి చూడమాడంగా సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ, దేవన దేవతల పెళ్లిల నాడు సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ, మా కొమురవెల్లి మల్లయ్య పెళ్లిల నాడు సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ, మా మావురాలెల్లమ్మ పెళ్లిల నాడు సూర్యనారాయణ, కోరలి మల్లయ్య పెళ్లిల నాడు, ఐలని మల్లన్న పెళ్లిల నాడు, రేణుక ఎల్లమ్మ పెళ్లిల నాడు, దేవన దేవుళ్ళ పెళ్లిల నాడు. సూర్యనారాయణ సూర్యనారాయణ, గుమ్మడి పంటల పొద్దు పొడవంగా సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ, పొద్దు పొద్దుషాయ పొద్దు వశాయ సూర్యనారాయణ. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. పొద్దు గదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తిమే జగములేలే పెద్దమ్మ. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. అగ్గి దేవుడెదురు గుగ్గిల మెదురు గుగ్గిల మెదురు, నా గుంబామూలెదురు నడికట్టు ఎదురు నడికట్టు ఎదురు. యాప కొమ్మాలెదురు దీపాలు ఎదురు
దీపాలు ఎదురు, కోడి పుంజులెదురు, యాటల్లు ఎదురు, యాటల్లు ఎదురా. చల్ చల్ ఇందురి ఎల్లమ్మ, పొదిరడి పోషమ్మ, జూబ్లీ పెద్దమ్మ, పాయల దుర్గమ్మ.
ఇందురు ఎల్లమ్మ, పొదిరెడి పోచమ్మ, జూబ్లీ పెద్దమ్మ, పాయల దుర్గమ్మ.
తల్లి ఊరుగాసె తల్లివే ఉజ్జయిని మంకాలి, వేగల్లా సూపువే ఓరుగల్లు భద్రకాళి.
ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాంకాళి, వెయ్యగల్లా చూపువే ఓరుగల్లు భద్రకాళి.
ఏడు ఏడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా, శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. ఆషాఢ మాసాన బోనాలు సురువు, బోనాలు సురువు, ఆదివారం గోలే వేసేము దరువు, వేసేము దరువు. గడపల్లా పోసేము కళ్ళు సకాలు, కళ్ళు సకాలు, కాపాడ రావమ్మ ఎల్లా లోకాలు, ఎల్లా లోకాల. ఆ ఆ అంతగిరి పోషమ్మ, కట్కూరి ఎల్లమ్మ, గండిపేట మైసమ్మ, గవ్వల దుర్గమ్మ.
అంతగిరి పోచమ్మ, కటుకురి ఎల్లమ్మ, గండిపేట మైసమ్మ, గవ్వల దుర్గమ్మ.
అమ్మా ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా, శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా, శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా, శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా. పొద్దు గదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తిమే జగములేలే పెద్దమ్మ.
కదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తిమే జగములేల పెద్దమ్మ.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా, శివసత్తులకు తల్లా జమిడి కలమో తల్లా.
అగ్గి దేవుడెదురు గుగ్గిల మెదురు, గుగ్గిల మెదురు, నాగుంపాములెదురు నడికట్టు ఎదురు, నడికట్టు ఎదురు, యాప కొమ్మలెదురు దీపాలు ఎదురు, దీపాలు ఎదురు, కోడి పుంజులెదురు యాటల్లు ఎదురు, యాటల్లు ఎదురు. చల్ చల్ ఇందురి ఎల్లమ్మ పొదిరడి పోషమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ.
ఇందురు ఎల్లమ్మ పొదిరడి పోచమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ.
తల్లి ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాంకాళి, వేగల్లా సూపువే ఓరుగల్లు భద్రకాళి.
ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాకాళి, వేగల్లా చూపువే ఓరుగల్లు భద్రకాళి.
ఏడు ఏడు డప్పుల్లా ఇలా కోటి మందిల్లా శివ సత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా.